ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై అసెంబ్లీలో బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలపై వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ రాయచోటి మాజీ ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి ఫైర్. మేలు చేసిందో బాలకృష్ణ గారు తప్ప తాగి అసెంబ్లీలో అలా మాట్లాడడం మంచి పద్ధతి కాదని, గతంలో బాలకృష్ణ గారికి వైఎస్సార్ కుటుంబం ఎంత మేలు చేసిందో తెలుసుకోవాలని అన్నారు. కుటుంబ సభ్యుల గురించి మాట్లాడే హీనమైన పద్ధతి మా వైఎస్సార్ పార్టీ నాయకులకు మాకు లేదని అన్నారు. బాలకృష్ణ గారు తన ఇంటిలో కాల్పులు జరిగినప్పుడు బాలకృష్ణనే కాల్పులు చేశాడని దేశ ప్రజలందరికీ తెలుసని, అప్పటిలో బాలకృష్ణ గారిని వైఎస్ఆర్ కుటుంబమే కాపాడిందని అన్నారు. ప్రజలను గాని అభిమానుల్లో గాని ఎన్నోసార్లు కొట్టాడని, చిరంజీవి గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఎన్నోసార్లు అలాగా జాతి అని నీచమైన వ్యాఖ్యలు చేయడం మంచి పద్ధతి కాదని అన్నారు. ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్న బాలకృష్ణ మాట్లాడిన మాటలకు అసెంబ్లీలో రికార్డుల నుంచి తొలగించాలని అన్నారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి వెంటనే క్షమాపణ చెప్పాలని, లేకుంటే వచ్చే రోజుల్లో బాలకృష్ణ గారికి బుద్ధి చెబుతామని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ రాయచోటి మాజీ ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి అన్నారు.
బాలకృష్ణ గారు తన వ్యక్తిగత స్థితి ఒక్కసారి ఆలోచన చేయమంటున్నాను. తన ఇంట్లో, ఎందుకంటే మాకు ఒక సంస్కారం ఉంది, కుటుంబ సభ్యుల పేర్లు ఎత్తి మాట్లాడేది, కుటుంబ చరిత్ర గురించి మాట్లాడేటువంటి హీన సంస్కృతి మేము దిగజారం. ఆ రోజు జరిగిన సంఘటనలు రాష్ట్ర వ్యాప్తంగా తెలుసు, ఈ రోజుకి కూడా వస్తున్నాయి అన్నీ కూడా. అందులో బాలకృష్ణ గారు తప్పతాగి కాల్పులు జరిపారు. ఆ కేసు కూడా ప్రూవ్ అయింది. తర్వాత తానే కాల్చాడు అంటుండేది రోజు అందరికీ దేశవ్యాప్తంగా అందరికీ తెలుసు. ఆ కేసు నుంచి బయటపడడం కోసం తనకు మెంటల్గా స్టేబుల్గా లేడు, సైకాట్రిక్ ప్రాబ్లం ఉంది, అంటే ఇండైరెక్ట్గా పచ్చి తెలుగులో చెప్పాలంటే ఆయన ఒక పిచ్చోడు అన్నటువంటిది ఒక లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. అది అందరికీ కూడా తెలుసు, అదేం దాచేది కాదు. ఆ లెటర్ కూడా అందరికీ పబ్లిక్లో కూడా సర్క్యులేట్ అవుతోంది. ఇటువంటి పరిస్థితులలో తను తనది ఏంది అనేది తెలుసుకొని తను వ్యవహరించేటువంటి తీరు ఫ్యాన్స్ పైన కానీ పార్టీ అభిమానుల పైన కానీ అనేక రంగాలలో ఎన్నోసార్లు కొట్టాడు. అలాగే తన యొక్క భాషలో పవన్ కళ్యాణ్ గారిని, చిరంజీవి గారిని అనేక సార్లు కించపరుస్తూ అలగానా కొడుకులను మాట్లాడినాడు, సంకరజాతి అన్నట్టు ఈ భాష కూడా మేము మాట్లాడలేం, అటువంటి భాష కూడా వాడాడు. వాళ్ళకు మరి ఎంత ఓపిక ఉందో నాకు తెలియదు. కానీ మళ్ళీ ఈరోజు చిరంజీవి గారిని ఏకవచనంతో సంబోధిస్తూ తను అసెంబ్లీలో నిర్దాక్షిణ్యంగా మాట్లాడడం, మీరు మీ సినిమాలో ఆధిపత్య పోర్లో మీరు ఏమైనా చేసుకోండి, మరి మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు సినిమా వచ్చిన వాళ్ళను వాళ్ళ మూవీ ప్రొడ్యూసర్స్కు గౌరవం ఇచ్చి వాళ్ళు అడిగినటువంటి పని చేసినాక కూడా అసభ్యంగా జగన్ సైకో అనడం ఎంతవరకు సమంజసం? నువ్వే నీకు సర్టిఫికెట్ ఉంది, నీదేంది అన్నది నేను పదే పదే నేను అనలేను అవార్డు, ఎందుకంటే మాకుంటే సంస్కారం ఉంటుంది. నీకు సర్టిఫికెట్ ఉంది, సర్టిఫికెట్ ఉన్నోడివి అసెంబ్లీలో అటువంటి భాష మాట్లాడడం సమంజసమా? మేము అందుకే గట్టిగా డిమాండ్ చేసాం. అతనికి ఏమంత చిత్తశుద్ధి ఉన్నా ప్రభుత్వం అసెంబ్లీలో మాట్లాడినాడు కాబట్టి ఆ రికార్డ్స్ నుంచి తొలగించమని బాలకృష్ణ గారు డిమాండ్ చేయాలి. అలాగే బాలకృష్ణ గారు క్షమాపణ చెప్పాలి, చంద్రబాబు నాయుడు క్షమాపణ చెప్పాలి, స్పీకర్ క్షమాపణ చెప్పాలి, చిరంజీవి గారికి చెప్పాలి, అలాగే గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పాలని చెప్పి గట్టి డిమాండ్ చేస్తాం. సంస్కారం అటువంటిది. ఆ సర్టిఫికేట్ అందరికి కూడా, ఎందుకంటే బాలకృష్ణకు ఉంది ఆ సర్టిఫికేట్, వీళ్ళు కూడా అందరికీ ఒకసారి టెస్ట్ చేస్తే తెలుస్తుంది. ఇంతకుముందు ఎప్పుడూ ఇటువంటి మాటలు ఎవరు కూడా అనిపించుకోలేదు. ఎందుకంటే అతని ప్రవర్తన చూసి ఏమంటున్నారంటే అసెంబ్లీ బయట కూడా బ్రీత్ అనలైజర్ టెస్ట్ పెడితే మేలేమో అని. అంటే ఇంకా దానికి అర్థం ఏందో ఒకసారి నేను అది పచ్చిగా చెప్పలేను, అర్థం చేసుకోండి. అటువంటి పరిస్థితులు దాపురించాయి. ఈరోజు తెలుగుదేశం వాళ్ళు చేసేది కూడా అదే, ఏకవచనంతో సంబోధిస్తూ మంత్రులతో వాళ్ళు ఇష్టానుసారంగా అటాక్ చేసినట్టు మాట్లాడుతూ అసెంబ్లీలో ప్రజా సమస్యలను పక్కన పెట్టి ఏ రకంగా జగన్మోహన్ రెడ్డిని తలుసుకుంటూ 24 అవర్స్ జగన్మోహన్ రెడ్డి గారిని తిడుతూ వాళ్ళు కాలం గడుపుతున్నారు. ప్రజలు బుద్ధి చెప్తారు. లేదు, నేను పలానా సినిమా అభిమానాన్ని, ఊరికే అది మీడియాలో మీరు సర్క్యులేట్ ఎక్కడన్నా ఉంటే కనుక ఒక వీడియో ఉంటే చూపించండి, ఆ మాట అద్భుతం. ఎంటర్టైన్మెంట్, సినిమా అనేది ఒక ఎంటర్టైన్మెంట్. ఇందులో ఒకరిని ద్వేషించేది మాకు ఉండదు, ఒకరిని వ్యక్తిగతంగా ఇంకొక రకంగానో పార్టీ పరంగానో కుల పరంగానో వెనకేసుకురావాలనే ఉద్దేశము మాకుండదు. ఎవరు మంచిగా చేస్తే, ఎవరైతే ప్రజలు ఆదరించబడతారో, ఎవరైతే నిజంగా సమాజానికి మంచి సందేశం ఇస్తారో అటువంటి హీరోలు నాకు చాలా ఇష్టం. అందుకే నేను ఒకసారి ప్రత్యేకంగా అసెంబ్లీలోనూ మాట్లాడాను. జై భీమ్ అనే సినిమా నాకు బాగా నచ్చింది, అందులో హీరో చాలా బాగా చేశాడు, ఆ స్టోరీకి లైన్ తగ్గట్టు. అటువంటి సినిమాలు ప్రజలకు సందేశం ఇచ్చేటువంటిది, ప్రజలకు మంచి జరిగేటువంటి సందేశం ఇచ్చే సినిమాలు ఏమున్నా కూడా ఆదరిస్తాం, వాళ్ళని అభిమానిస్తాం.